విద్యుత్ సవరణ చట్టాన్ని రద్దు చేయాలని దేశవ్యాప్తంగా రైతాంగం, అదేవిధంగా ప్రజాస్వామ్యవాదులు, ప్రతిపక్ష పార్టీలు గగ్గోలు పెడతా ఉంటే నరేంద్ర మోడీ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడమే కాకుండా ప్రతిపక్షాల మీద, రైతు సంఘాల మీద నిందలేసేటటువంటి కార్యక్రమానికి పూనుకుంటా ఉంది. దీన్ని నిరసిస్తూ, నరేంద్ర మోడీ ప్రభుత్వం మొండి వైఖరిని నిరసిస్తూ ఈరోజు మన్ కీ బాత్ కార్యక్రమం సందర్భంగా బహిష్కరించాలని చెప్పి కిసాన్ సంఘర్ష్ కోఆర్డినేషన్ కమిటీ ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా మదనపల్లి పట్టణంలో కూడా మన్ కీ బాత్ కార్యక్రమాన్ని నిరసిస్తూ ఈ తప్పెట్లు వాయించేటటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం ఈరోజు అనేక మంది ప్రజాస్వామ్యవాదులంతా కూడా దీన్ని నిరసిస్తున్నారు. ఎంత ఎంతమంది చెప్పినా, అనేక దేశాలు జోక్యం చేసుకున్నాయి, ప్రపంచ బ్యాంకు జోక్యం చేసుకున్నాయి, ఎంతమంది చెప్పినా మొండిగా వ్యవహరిస్తున్నటువంటి నరేంద్ర మోడీ వైఖరిని ప్రజానికం ఏకోన్ముఖంగా వ్యతిరేకించాలి. వీళ్ళకి బుద్ధి చెప్పడానికి ముందుకు రావాలి. వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా వీళ్ళ గోరి కడతామని చెప్పేటటువంటి హెచ్చరికలు గనక ఈ ప్రజానికం చేయకపోతే ఈ దేశాన్ని బానిస దేశంగా మార్చడానికి, ఈ కార్పొరేట్లో కబంధ హస్తాల్లో తీసుకుపోవడానికి వీళ్ళు శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ దేశాన్ని కాపాడుకోవడానికి, మనల్ని మనం రక్షించుకోవడానికి ప్రజలందరూ కూడా ఐక్యం కావాలని ఈ సందర్భంగా పిలుపునిస్తూ, రైతాంగానికి మద్దతుగా ప్రజలందరూ కూడా పాల్గొనాలి, ఈ దేశ ఈ దేశాన్ని కాపాడుకోవడానికి ముందుకు రావాలని చెప్పి కోరుతున్నాం.